వైసీపీ ఫైర్ బ్రాండ్లో ఒకరు జోగి రమేష్ ప్రస్తుతం గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నారు. అయితే ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, ఒక రకంగా ఆయనకి సీట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే ఆయనకి ఒక ఊహించని షాక్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఎందుకంటే ఆయన కోరుకున్నది వేరు, అనుకున్నది వేరు, జరిగింది వేరు అనేది. అది ఒక్క జోగి రమేష్కే కాదు, వెల్లంపల్లి శ్రీనివాస్కి జరిగింది, చాలామందికి జరిగింది ఈ మార్పులు చేర్పులు అనేది. కాకపోతే కొత్త నియోజకవర్గంలో, అంటే మార్చిన నియోజకవర్గంలో అక్కడున్న వైసీపీ నేతలు కనుక సహకరించకపోతే ఖచ్చితంగా అది అతిపెద్ద కష్టమే అవుతుంది. ఇప్పుడు జోగి రమేష్ ముందు అదే కష్టం వచ్చి పడిందా అనేది. వాస్తవానికి వచ్చే ఎన్నికల్లో జోగి రమేష్ మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని అనుకున్నారు. ఎందుకంటే ఆయనది మైలవరం, ప్రస్తుతం పెడన నియోజకవర్గం నుంచి ఆయన ఉన్న నేపథ్యంలో, ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈసారి గనక ఆయన మైలవరం నుంచి గనక బరిలోకి దిగితే గెలుపు ఖాయమని అనుకున్నారు. కానీ ఆయనకు అనుకోకుండా పెనమలూరు సీట్ అయితే కేటాయించారు. అయితే పెనమలూరు నుంచి పోటీ చేయడం అనేది జోగి రమేష్కి ఇష్టం ఉందా లేదా అంటే అది ఆయన ఊహించలేదంట. పైగా అక్కడి నుంచి పోటీ చేయడం కష్టమని కూడా తన సన్నిహితులతో చెప్పారు అనేది గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. సో ఇటువంటి నేపథ్యంలో పెనమలూరులో వైసీపీ ముఖ్య నేతలుగా ఉన్న కొంతమంది, అంటే కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న తుమ్మల చంద్రశేఖర్, అలాగే డీసీఎంఎస్ చైర్పర్సన్గా ఉన్న పడమటి స్నిగ్ధ, ఇటువంటి వాళ్ళు జోగి రమేష్ పెనమలూరు రావడాన్ని అయితే అంగీకరించట్లేదు, వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనేది స్థానికంగా వినిపిస్తున్న వినికిడి. ఎందుకంటే వాళ్ళు జోగి రమేష్కి సహకరిస్తామని కూడా చెప్పట్లేదంట, ఖచ్చితంగా సహకరించమనే తేల్చి చెబుతున్నారంట. సో ఇను ఇటువంటి నేపథ్యంలో ఆయన కోరుకున్న మైలవరం దక్కలేదు, ఇప్పుడు వరకు ఆయన ఉన్న పెడనా దక్కలేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఆ రెండు పోయినాయి, ఇప్పుడు ఇక్కడ పెనమలూరులో వేశారు. పెనమలూరు సీటు ఆయనకి ఇష్టం లేదని చెప్పి గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారి ముందు చెప్పగలరా అంటే, అలా కనుక చెప్తే ఉన్నది పోయి ఉంచుకున్నదంటే పోయి అన్నట్టు ఉంటుందని చెప్పి ఆయన నోరు విప్పట్లేదంట. అంటే ఈ పరిస్థితి ఇలా స్థానచలనాలు జరిగినప్పుడు ఒక్క జోగి రమేష్ గారికే కాదు, మిగిలిన చాలామంది నాయకులకు కూడా ఉంది, చాలామంది ఎమ్మెల్యేలకు కూడా ఉంది అనేది. కాకపోతే దీన్ని ఎలా అధిగమిస్తారో, మళ్ళీ ఎలాగ విజయం సాధిస్తారనేది చూడాలి.